జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. Kakinada జగన్నాథపురంలో వేయించేస్తున్న శ్రీ శ్రీదేవి భూదేవి సమేత Sri Venkateswara Swamy దేవస్థానంలో ధనుర్మాస మహోత్సవములు అతి వైభవంగా జరగబడుతున్నాయి. ఈరోజు 29వ పాసురం విశేష పాసురం, చాలా విశేషమైన పాసురం వినిపించుకున్నాం. రేపటి రోజు 14వ తారీఖు బుధవారం ఉదయం ఆఖరి పాసురం 30 పాసురం విశేష పాసురం వినిపించుకుంటాం. అలాగే రేపు సాయంత్రం సుమారు 7 గంటలకు శ్రీ గోదారంగనాథుల కళ్యాణం శ్రీవారి కళ్యాణ మండపంలో అతి వైభవంగా జరపబడుతుంది. ఈ కళ్యాణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వివాహం కాని ఆడపిల్లలు, వివాహం కాని మగపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ గోదారంగనాథుల కళ్యాణం చేయించుకున్నట్లయితే వారికి త్వరితగతిని వివాహం జరుగుతుందని చెప్పి వేదాలు పురాణాలు చెప్పి, ఈ కళ్యాణం తరంగం తలంబ్రాలు జీలకర్ర బెల్లం వాళ్ళు స్వీకరించినట్లయితే ప్రసాదం కింద వారికి కళ్యాణ యోగం కలుగుతుందని చెప్పేసి చెప్పబడ్డాయి. అలాగే ఇంకో విశేషం ఏంటంటే, వివాహం అయ్యి సంవత్సరం లోపుని సంతానం కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారు కూడా ఈ గోదా రంగనాథుల కళ్యాణం చేయించుకుని ఈ తలంబ్రాల బియ్యం జీలకర్ర బెల్లం ప్రసాదం కింద తీసుకున్నట్టే వారికి త్వరితగతిన సంతాన యోగం కలుగుతుందని చెప్పేసి వేదాలు పురాణం చెప్పబడ్డాయి. ఆ ప్రకారంగా రేపు సాయంత్రం 7 గంటలకి కళ్యాణం ఉన్నది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. రేపటి రోజు విశేషం ఏంటంటే ఏకాదశి కూడా కలిసింది. పుష్య బహుళ ఏకాదశి బుధవారం వారం కూడా కలిసింది. అంచేత ఇది చాలా విశేషమైనది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ నెలలు గోష్ఠిలో పాల్గొన్న భక్తులు, నెల పూజలు రాయించిన వాళ్ళు అందరూ కూడా ఈ కళ్యాణంలో తరించి స్వామివారి తలంబ్రాలు జీలకర్ర బెల్లం ప్రసాదంగా తీసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని తరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.